Hi friends, welcome to my channel. నేను జ్యోతి. ఫ్రెండ్స్, వేసవి సమ్మర్ వచ్చిందంటే మనం వండకుండా చేసే రెసిపీస్లో పచ్చి పులుసు ఒకటి. ఈ పచ్చి పులుసును మనం అన్నంలోకి తీసుకుంటే నోటికి పుల్ల పుల్లగా ఎంతో రుచిగా కమ్మ కమ్మగా ఉంటుంది. ఈ రెసిపీని నేను మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ముందుగా చింతపండును నీళ్ళలో నానబెట్టుకుని పెట్టుకోవాలి. ఇది ఇద్దరికి సరిపోయే చింతపండు అనమాట. ఇప్పుడు మనం పల్లి పచ్చిపులుసు చేస్తున్నాం కాబట్టి ఒక కడాయిని స్టవ్ మీద పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని గుప్పెడు పల్లీలను వేసుకుని చెంచాతో మిక్స్ చేసుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పల్లీలను ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేస్తే పల్లీలు లోపల నుంచి వేగుతాయి. వీటిని పొడి చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని దాంట్లోకి ఒక ఉల్లిపాయను ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయల ముక్కలను పెద్దగానే కట్ చేసుకోవాలి. కొంచెం పుదీనాను, కొంచెం కొత్తిమీరను వేసుకోవాలి. ఒక చిన్న టమాటాను ముక్కలుగా కట్ చేసుకుని, పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని, తగినంత కారాన్ని, తగినంత ఉప్పును, కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ని వేసుకొని ఈ ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ బాగా మిక్స్ చేసుకోవాలి. అంటే బాగా చేత్తో పిసకడం వల్ల మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఉల్లిపాయ ముక్కలకు పట్టి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు మనం ముందుగానే నీళ్ళలో నానబెట్టి పెట్టుకున్న చింతపండు రసాన్ని ఇందులో కలుపుకోవాలి. ఇప్పుడు తగినన్ని నీళ్లు పోసుకుని పల్లీ పొడిని దీంట్లో యాడ్ చేసుకుని చేతితో ఒకసారి మొత్తం మిక్స్ చేసేసుకుంటే మన పల్లి పచ్చి పులుసు అనేది రెడీ అయిపోతుంది. ఈ పల్లి పచ్చి పులుసు అనేది నోటికి పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా తగులుతూ వైట్ రైస్లోకి తీసుకుంటే సూపర్గా ఉంటుంది. రుచి అయితే అదిరిపోతుంది. మనం వండకుండా చేసే రెసిపీస్లో ఈ పచ్చి పులుసు అనేది అగ్రస్థానంలో నిలుస్తుంది. అది కూడా హాట్ హాట్ సమ్మర్లో కూల్ కూల్ పచ్చి పులుసు తింటుంటే మన కడుపుకి హాయిగా, మనసుకు ప్రశాంతంగా, నోటికి నిండుగా ఉంటుంది.